గర్భమున కుమారుని జన్మింపచేసి మనకు ఒక రక్షకుడిగా ఈ లోకానికి పంపించాడు. ఏంటి పంపించడం కారణం ఏంటంటే, మన దోషాలను, మన పాపాలను, మన అతిక్రమలను క్షమించాలనే ఆలోచనలో తండ్రైన దేవుడు ఆలోచన కలిగి ఈ కోరహు, దాతాను, అబీరాముల వలె మన ప్రాణాలతో భూమిలోకి, పాతాళంలోకి దిగిపోకూడదని తండ్రైన దేవుడు ఒక ఆలోచన కలిగి కన్యమరియ గర్భాన క్రీస్తు ప్రభువాన్ని రూపుదిద్ది మన కొరకు ఈ లోకంలో 33.5 సంవత్సరములు తన ప్రయాసపడి, తన పుట్టినది మొదలుకొని తన మరణం వరకు అసలు ఆనందం లేని స్థితిలో, తను పడని ప్రయాస లేని స్థితిలో క్రీస్తు ప్రభువు మన కొరకు ఈ లోకంలో చాలా ప్రయాసపడ్డారు. ప్రయాసపడమైనా అంత మాత్రమే కాదు, ఈ లోకానికి వచ్చారు. 33.5 సంవత్సరములు అపవాదితో శోధించబడ్డాడు, మనుషులతో తృణీకరించబడ్డాడు, మనుషులతో హేళన చేయబడ్డాడు, మనుషులతో కొట్టబడ్డాడు, నిందబడ్డాడు, దూషించబడ్డాడు. ఆ క్రమంలో.